హలో అందరికీ, ఈరోజు వీడియోలో బొబ్బట్లు లేదా పోలీలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. శనగబ్యాడలు తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి.
శనగపప్పు కుక్కర్లో వేసుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేయాలి.
వాటర్ పోసుకున్న తర్వాత 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ తగ్గిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకొని ఈ విధంగా వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి.
ఈ విధంగా ఉడికిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న శనగపప్పును ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకొని కడాయి తీసుకొని తురిమిన బెల్లాన్ని అందులో వేసి బాగా కరిగినంత వరకు కలుపుకోవాలి. కరిగిన తర్వాత ఈ శనగపప్పు మిశ్రమాన్ని దాంట్లో బాగా కలపాలి.
ఈ రెండింటిని లో ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఎలాచీ పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలి. 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా రౌండ్ బాల్స్గా చేసుకొని ఒక ప్యాన్లో పక్కన పెట్టుకోవాలి.
ఒక బౌల్ తీసుకొని
మైదా పిండి 1.5 కప్పు, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు,
సాల్ట్ హాఫ్ స్పూన్, గీ 2 స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని
10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి.
ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత బాల్స్గా తయారు చేసుకోవాలి.
బాల్స్ చేసి పెట్టుకున్న పిండిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్గా చేసుకోవాలి.
చేసుకున్న తర్వాత పూర్ణం మధ్యలో పెట్టాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత
ఆయిల్ వేసుకున్న కవర్ పైన మనం రౌండ్ చేసి పెట్టుకున్న పిండి పైన నెయ్యి వేస్తూ ఈ విధంగా ప్రెస్ చేయాలి. రౌండ్ షేప్ వచ్చేంత వరకు ఈ విధంగా చేయాలి.
రోల్ చేసిన బొబ్బట్లను తీసి పెనం మీద వేసి బాగా కాలిన తర్వాత మనం నెయ్యి వేసి మళ్ళీ టర్న్ చేయాలి. ఇలా కాలిన తర్వాత పక్కన పెట్టుకోవాలి.
ఈ పూరి ప్రెషర్లో అయితే ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు చాలా త్వరగా రౌండ్ షేప్తో వస్తాయి.
ఇలా ఈజీగా రాయలసీమ స్టైల్లో బొబ్బట్లు చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి.
అంతే అండి, ఎంతో ఈజీ అయిన బొబ్బట్లు స్పాంజీగా ఈజీగా త్వరగా ఇంట్లోనే చేసుకోవచ్చు.